ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. మీలో కొంతమంది ఎంతో మంచి మనస్సుతో ఈ పరిచర్యను బలపరుస్తున్నారు. అందును బట్టి దేవుడు మిమ్మును, మీ కుటుంబాన్ని, మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించునుగాక. ఇహమందు పరమందు గొప్ప దీవెనలు, పరలోకపు ఆశీర్వాదాలు మీ మీద కుమ్మరించునుగాక. దేవుని పరిచర్య అనగా ఎంతో భారభరితమైనది కనుక అనుదినము యేసుక్రీస్తు బంగారు మాట వింటూ ఆత్మీయంగా బలపడుతున్న సహోదరి సహోదరులారా, ప్రతి నెల ఈ పరిచర్య కొరకు దేవుడు మిమ్మును ప్రేరేపించిన కానుకను పంపించి ఈ పరిచర్యను బలపరచండి. తద్వారా పరలోకమందు ప్రభువైన దేవుడు మీ ప్రతిఫలాన్ని అధికము చేస్తాడు. దేవుడన్నాడు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును, మనిషి ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని. కాబట్టి దేవుని యొక్క పరిచర్య విషయము, పరిచర్య నిమిత్తము మీరు విత్తనము విత్తినప్పుడు అది తప్పకుండా ప్రభువు యొక్క సన్నిధిలో ఫలిస్తుంది. సువార్త విస్తృతముగా జరుగుతుంది. అంత మాత్రమే కాదు గాని లోకములో నశించిపోతున్న ఆత్మలు కోట్ల కొలదిగా ఉన్నాయి. నరకానికి వెళ్తూ ఉన్నారు చాలామంది. ప్రతి ఆత్మ రక్షించబడాలని మీ అనుదిన ప్రార్థనలో ఆసక్తిగా ప్రార్థన చేయండి. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. లూకా సువార్త 14వ అధ్యాయము 13వ వచనం. అయితే నీవు విందు చేయునప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివాండ్రను, గ్రుడ్డివాండ్రను పిలువుము. But when thou makest a feast, call the poor, the maimed, the lame, the blind. ఎందుకు ఇలా పిలవాలి? ఎందుకు అంటే నిజంగా పుణ్యము కావాలి, ప్రతిఫలము ప్రభువు యొద్ద కావాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి వారినే పిలవాలి. ఒక వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తును విందుకు ఆహ్వానించాడు.
ఆయన అతనితో ఈ మాటలు చెబుతూ ఉన్నాడు. ఏమని అనగా, అయితే నీవు విందు చేయునప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివారిని, గుడ్డివారిని పిలువు. ఎందుకు? నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికేమీయూ లేదు గనుక నీవు ధన్యుడు వగుదువు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నీకు పుణ్యమొస్తుంది, నీవు ధన్యుడు వగుతావు. నీతిమంతుల పునరుత్థానమందు నీవు ప్రత్యుపకారము పొందుదువు అని చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమైన ధన్యత ఏమిటంటే దేవుని బిడ్డలారా, నీకు పిలిచి మరలా భోజనం పెట్టగలిగే స్థితి ఉన్న వారినే భోజనానికి పిలవటం కాదు. ప్రభువైతే వారిని పిలవద్దు, కానీ నీకు ఏమీ తిరిగి సహాయము చెయ్యలేని, నీకేమీ తిరిగి ఇవ్వలేని, తిరిగి నిన్ను మరలా విందుకు పిలవలేని వారినే విందుకు పిలువు, అప్పుడు నీవు ధన్యుడవగుతావని ప్రభువు అతని ధన్యత కొరకు, అతని మేలు కొరకు, అతని ఆశీర్వాదము కొరకు మాట్లాడుచూ ఉన్నాడు. వాక్యం వింటున్న వారులారా, మీరు ప్రజల గురించి ఆలోచిస్తున్నారా? బీద ప్రజల గురించి ఆలోచిస్తున్నారా? అంగహీనులు అనగా అవయవములు బాగలేని వారి కొరకు ఆలోచిస్తున్నారా? ఏ రోజైనా వారికి పెడదాము, వారికి సహాయం చేద్దాము, వారిని ఆదుకుందాము, బట్టలిద్దాము, ఆహారం ఇద్దాము అనే ఆలోచన మీకున్నదా? దేవుని బిడ్డలారా, ఎక్కడైనా మీకు అంగహీనులు కనపడితే వారికి సహాయం చేయండి. కుంటివారు కనపడితే వారికి సహాయం చేయండి. బీదవారికి సహాయం చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా విందప్పుడు మాత్రం బీదలను మర్చిపోకండి. కృంటివారిని, గుడ్డివారిని, అంగహీనులను విందు సమయమందు మర్చిపోవద్దు దేవుని బిడ్డలారా. నిజమైన ధన్యత నీకు అలాంటి వారికి ఆహారం పెట్టినప్పుడే ఉంది. అయితే ఆ ఆహారం ఎలా పెట్టాలి? సనుక్కుంటూనా, గొనుక్కుంటూనా కాదు, సంతోషంగా ఆహారం పెట్టాలని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయము 6వ వచనములో నుండి ఇలా రాయబడి ఉంది. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును. సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. మరియు అన్నిటియందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు.
ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకి ఇచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచును అని వ్రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, నిరంతరము అనగా ధన్యత. ఇది నీకు నిరంతరము ఉండాలి అంటే వెదజల్లి బీదలకు ఇవ్వాలి. ఇచ్చే విషయంలో మీరెప్పుడూ వెనకడుగేయొద్దండి. బీదల విషయంలో కుంటివారున్నారు, వారు పనిచేసుకోలేరండి, వారి అవయవాలు వారికి సహకరించవు. గుడ్డివారున్నారు, వారు చూపు లేకపోతే ఏం చేయగలుగుతారు? వారి విషయంలో మనము ప్రార్థన చేయాలి, సహకరించాలి. దరిద్రులుంటారు, అంటే ఎంత చేసినా కలిసి రాదు వారికి. ఏం చేద్దామన్నా ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు, మరి జ్ఞానం లేకనో, తెలివి లేకనో, చదువు లేకనో, ఎందుచేతనైతేనేమి కనీసం సరి అయిన ఆహారం తినుటకు కూడా లేని పేదలు ఉంటారు. వస్త్రాలు ఒంటి మీద ఎలా వేసుకోవాలో తెలియనటువంటి మరి ఆ దీన దశలో ఉన్న దారిద్రులు ఉంటారు. వారి ఎడల అంటే నీకున్నదంతా ఇచ్చేయమని చెప్పట్లేదు, కానీ వారి ఎడల కాస్త కనికరం చూపించు. ముఖ్యంగా విందు చేసేటప్పుడు అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఒకవేళ ఏదైనా రోడ్డు మీదనో, ఎక్కడైనా బస్ స్టేషన్లోనో, రైల్వే స్టేషన్లోనో కనబడినప్పుడు, లేదా నీ ఇంటి ముందుకు వచ్చి నిన్ను యాచించినప్పుడు వారికి సంతోషంగా ధర్మం చేయి. కొన్ని కొన్నిసార్లట దేవుడట మారువేషములో అలాంటి వారి రూపంలోనే మన ఇండ్లకు వస్తాడట. మన మనసు ఎలాంటిది, మన బుద్ధి ఎలాంటిది అని తెలుసుకోవడానికి అలాంటి వారిని పంపిస్తాడట. కొన్నిసార్లు దేవుడే అలాగున మన ఇంటికి అలాగున వస్తాడట, లేదా ఎక్కడైనా కనబడతాడట మనల్ని పరీక్షించడానికి. కాబట్టి దేవుడు పరీక్షించినప్పుడు మనము పీనాసులుగాను పిసినారితనము గలవారముగాను కనబడొద్దండి. ఎందుకంటే మన దగ్గర ఏదైనా ఉన్నది అంటే అది దేవుడు మనకిచ్చింది. మరి దేవుడు తన దగ్గర ఉన్నది మనకిచ్చినప్పుడు మన దగ్గర ఉన్న దానిలో కొంతైనా బీదలకివ్వాలి కదా. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం తింటున్న ఆహారం కావచ్చు, తాగుతున్న నీరు కావచ్చు, అనుభవిస్తున్నటువంటి ఆస్తిపాస్తులు, అంతస్తు, ఐశ్వర్యములు, అందచందాలు ఏదైనా సరే ప్రభువిచ్చిందే కదా. ఇదిగో వాక్యం ఇక్కడ సెలవిస్తోంది, విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయములో ఔదార్యము భాగ్యవంతులగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. ఇట్టి ఔదార్యము వలన మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును. దేవునికి మహిమ కలుగునుగాక.
వాక్యం సెలవిస్తోంది, నీకు ఆహారం ఇచ్చింది దేవుడే, విత్తనం ఇచ్చింది దేవుడే, ఆహారం ఇచ్చింది దేవుడే. ఇన్నిచ్చిన ప్రభువు ఏం కోరుకుంటున్నాడు నీ యొద్ద నుండి? బీదలను కనికరించమంటున్నాడు. అంగహీనులను, కుంటివారిని, గ్రుడ్డివారిని పిలవండి విందుకంటున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగును పంచిపెట్టే మనస్సు మీకుండునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని సమృద్ధి గలవారిగాను సంతోషంగా ఇచ్చువారిగాను చెయ్యండి తండ్రి. సహాయం చేయుట విషయంలో మా శక్తి కొలది ఉన్నదానిలోనే మరి ఎంతో కొంత బీదల ఆహారం కొరకు ఖర్చు పెట్టుటకు మంచి మనసు ఇవ్వండి బీదల కొరకును. అలాగనే దేవా, దేవుని మందిరంలో ఆహారం తక్కువ లేకుండా ఉండుట కొరకును ఇచ్చువారిగా ఈ బిడ్డలను చెయ్యండి తండ్రి. దేవా, ఆహారం ఇస్తోంది మీరే, వస్త్రాలు ఇస్తోంది మీరే తండ్రి. మాకు ధన్యతను కలుగుజేసేది మీరే గనుక మీ చిత్తానుసారంగా మేము నడుచుటకు, జీవించుటకు, సహాయము చేయుటకు నాయన మీ కృప ఎల్లప్పుడూ మా మీద ఉంచుమని, దేవా ఇచ్చువారికి సమృద్ధిగా ఇంకా ఇంకా దయచేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.